వీడియోలో కనిపించే ఆవు అమ్మకానికి ఉంది. ఇలా సైట్ ఈయనే ఉన్నా ఆవు సైటు. అన్న ఎంత అంటున్నా అన్న ఆవుకి?
సిక్స్టీ థౌసండ్ అని చెప్తున్నా.
సిక్స్టీ థౌజండ్ అన్న. ఎన్నో ఈత అనేది?
మూడు అవుతా నా ఇంతే.
మూడో ఈతనా అన్న? ఎంత ఇస్తా అన్న పూటకి?
పూటకి ఇప్పుడైతే ప్రజెంట్ నాలుగు ఇస్తుందన్న. కట్టి ఆరు నెలల చూడండి.
ఆహా, దీని కాస్ట్ అయితే చూసుకోవచ్చండి. దీని రేట్ ఎంత అంటున్నా అన్న?
సిక్స్టీ థౌసండ్ అన్న.
సిక్స్టీ థౌజండ్ అన్న. ఏం తక్కువ లేదా అన్న?
మాట్లాడితే తగ్గవచ్చు అన్న.
తగ్గవచ్చా?
ఇది అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం, జిల్లా రంగారెడ్డి, మండల్ కడ్తాల్, విలేజ్ వచ్చేసి రవిచేడ్.
సాజు.
చూసుకోవచ్చు అండర్ క్వాలిటీ. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఈ ఆవు కొనవచ్చు.